చిన్న పిల్లలతో సిరప్‌లను ఈజీగా తాగించడానికి ఒక మంచి టెక్నిక్ చెప్తాను. జాగ్రత్తగా వినండి. చిన్న పిల్లలకి సిరప్‌ని రకరకాల పద్ధతుల ద్వారా ఇవ్వచ్చు. మొదటగా మెజరింగ్ క్యాప్ ద్వారా ఇవ్వచ్చు. లేదంటే డ్రాపర్ యూజ్ చేసి ఇవ్వచ్చు. కానీ ఈ రెండిటికన్నా కూడా ఈ సిరంజ్ టెక్నిక్ చాలా ఈజీ. ఈ సిరంజ్ టెక్నిక్‌లో మనం 5 సీసీ సిరంజ్ గాని, 2 సీసీ సిరంజ్ గాని తీసుకొని మనకు కావాల్సిన సిరప్‌ని పిల్లలకు అవసరమైనంత డోస్ ఎంతో జాగ్రత్త చూసుకొని ఈ సిరంజ్‌లో లోడ్ చేసుకోవాలి. తర్వాత జాగ్రత్తగా పిల్లల నోట్లో వేయాలి. పిల్లల నోట్లో వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్త ఏంటంటే, ఎప్పుడు కూడా నోటి మధ్యలో ఈ విధంగా ఇవ్వకూడదు. సైడ్‌కి ఒక యాంగిల్ ఆఫ్ మౌత్‌లో ఇలా స్లోగా 0.5 ఎంఎల్ గాని, 1 ఎంఎల్ గాని స్లోగా పిల్లలకి జాగ్రత్తగా సిరప్ ఇవ్వాలి. సిరప్ ఇచ్చేటప్పుడు మనం తీసుకోవాల్సిన మరో జాగ్రత్త ఏంటంటే, పిల్లలు సిరప్ తాగట్లేదని బలవంతంగా ముక్కు పట్టుకొని పిల్లలకి ఇవ్వకూడదు. అదేవిధంగా సిరప్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే పిల్లల్ని 45 డిగ్రీస్ యాంగిల్‌లో ఈ విధంగా తల ఎత్తుగా పెట్టుకొని ఇవ్వాలి. అంతేగాని పండుకోబెట్టి సిరప్ ఇవ్వకూడదు. ఇలా ఇస్తే కొరబోయే అవకాశం ఉంది.